నెల్లూరు జిల్లా కోవూరులో డిఎల్ఎఫ్ చైర్మన్గా గొల్లపల్లి విజయ్ కుమార్ ప్రమాణ స్వీకారోత్సవం వైభవంగా జరిగింది. కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అధ్యక్షతన ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Sarvepalli M L A Kakani Govardhan Reddy, Nellore rural M L A Kotamreddy Sridhar Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మొట్టమొదటిసారిగా డిఎల్డి సంస్థ ఏర్పడ్డాక మొట్టమొదటి చైర్మన్గా గొల్లపల్లి విజయ్ కుమార్ బాధ్యతలు చేపట్టడం సంతోషదాయకమన్నారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తనను నమ్ముకున్న వారికి ఎన్నడూ అన్యాయం చేసే వ్యక్తి కాదన్నారు. తన వారికి ఎంతైనా తోడ్పాటుండే గొప్ప మనసున్న వ్యక్తియే అని వారన్నారు. రాజకీయ చరిత్ర కలిగిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తండ్రి కీర్తిశేషులు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నెల్లూరు జిల్లాలో ఎన్నో ప్రాజెక్టులను తీసుకువచ్చి రైతులకు మేలు చేశారన్నారు. నేడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిఎల్డిఏ సంస్థను తీసుకువచ్చి ఎంతోమంది రైతులకు అండగా ఉండేందుకు ఎంతో కృషి చేస్తున్నారన్నారు.
స్థానిక శాసనసభ్యులు, మా అందరికీ అత్యంత ప్రీతిపాత్రుడు, మాజీ మంత్రివర్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి,
కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు డీసీఎంఎస్ చైర్మన్ చలపతిరాజు దొరా శ్రీనివాసరెడ్డి, డైరీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు.
నా మిత్రుడు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, మరొక సోదరుడు ప్రసన్న అనిపిస్తుంది. కానీ అది మామూలు భయం కాదు, భక్తితో కూడినటువంటి భయం అందరికీ. ఈరోజు కూడా మేము అనుకుంటాం, ఈ జిల్లాలో బహుశా ఈరోజు చాలా మంది నాయకులు కనపడచ్చు, నాయకులు ఉండొచ్చు, కానీ ఈ జిల్లాని శాసించినటువంటి రాజకీయంగా చేసినటువంటి కుటుంబాల్లో ఓటమి ఎరుగనటువంటి వ్యక్తి ఏదన్నా ఉన్నాడు అని అంటే అది ఒక్క నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. ఈరోజు కూడా సగం ప్రాంతం డెల్టా కింద ఉంటే, సోమశిల కింద, సగం తెలుగు గంగ కింద ఉంటే, ఈ రోజు కూడా రైతుల దగ్గరికి ఎప్పుడన్నా వెళ్ళి మాట్లాడితే చెప్పేటువంటి మాట, అయ్యా తవ్వించాడు, ఈ కాలువకు శంకుస్థాపన చేశాడు, ఈ కాలువ ప్రారంభించాడు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పనులు పూర్తి అయ్యాయని చెప్పేటువంటి తప్ప, ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే తెలుగుగంగకు సంబంధించి కానీ సోమశిలకు సంబంధించి కానీ సమగ్రంగా ఈరోజు మనం సాగు జిల్లాలకి ఆద్యుడు ఎవరన్నా ఉన్నారు అంటే నెల్లూరు జిల్లాకు సంబంధించి పెద్దలు పూజ్యులు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఆయన వారసత్వాన్ని పుణుకుపుచ్చుకొని, సాధారణంగా పెద్దల వారసత్వం అంటే ఒకసారి గెలిచేదానికి అవకాశం ఇస్తారు ప్రజలు, ఆ తర్వాత మన స్వయం కృషి మీద ఆధారపడి ఉంటుంది. అటువంటిది ప్రసన్న ఆరు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం అంటే అతి తక్కువ వయసులో చిన్న విషయం కాదు. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా నిధుల విషయం అయితే చెప్పనవసరం లేదు. నేను ప్రసన్నంతో జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేశాను. నాకు తెలియనటువంటి నిధులు కూడా ప్రసన్నలో చెప్పేవాడు, నాకు నిధులు వస్తున్నాయి అంటున్నా, నాకు ఇవ్వండి అని చెప్పి చెప్పాను. ఈ ప్రాంత అభివృద్ధి గురించి కానీ, ఈ ప్రాంత సంక్షేమాన్ని గురించి కానీ బహుశా మా అందరికీ ఒక రోల్ మోడల్ లాంటి వ్యక్తి. ఎందుకంటే చాలా మంది అనుకుంటాం, ఎవరో ఒకరు మాట్లాడతారులే, వాళ్ళు మాట్లాడితే వానికి ఇచ్చింది మాకు వస్తుందిలే అని చెప్పి చెప్పాను. సమస్య ఉంది అంటే ఆ సమస్య అందరికన్నా ముందు ఈ జిల్లాలో గళం విప్పేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ప్రసన్న అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా మేమందరం కూడా ప్రసన్నను ఆదర్శంగా తీసుకుంటాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ప్రసన్నానికి అండదండగా ఉంటాం. ప్రతి కార్యక్రమంలో కూడా ఈ జిల్లాకు సంబంధించి ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం చూడకుండా కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కానీ లేదా మా నియోజకవర్గానికి సంబంధించి ఆయన సూచనలు సలహాలు తీసుకోవాలి కానీ అందరం కలిసి పనిచేస్తాము అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ప్రసన్నకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నూతనంగా ఎంపికైనటువంటి చైర్మన్ గారికి, బోర్డు సభ్యులకి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.